కర్నూలులో విషాదం చోటు చేసుకుంది. కట్టుకున్న భర్తను భార్య చంపి డోర్ డెలివరీ చేసినటువంటి ఘటన కలకలం రేపుతున్నటువంటి నేపథ్యంలో అసలు ఈ ఘటనలో ఏం జరిగింది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం.
నమస్తే.
మేడం, కట్టుకున్న భర్తను భార్య చంపించి డోర్ డెలివరీ చేయించినటువంటి ఘటన నంద్యాలలో చోటు చేసుకుంది. అది కలకలం రేపుతోంది. అసలు ఆ ఘటనలో ఏం జరిగింది?
ఇప్పుడు నంద్యాలలో రమణయ్య అని ఆయన, పిడుగురాళ్ళ ఆవిడ రమణమ్మ, వాళ్ళకి పెళ్ళి జరిగింది. ఇరవై ఏళ్ళు అయింది పెళ్ళి కూడా.
ఓకే.
అయితే వీళ్ళకి ఈ మధ్యకాలంలో మనస్పర్ధలు వచ్చినాయి. పిల్లల గురించిన సమాచారం ఎక్కడా లేదు. అయితే ఈ గొడవలు వస్తే ఈమె కొన్నాళ్ళ నుంచి పుట్టింట్లో ఉంటుంది ఈ గొడవలకి. అయితే ఈ భర్త వెళ్ళాడు, మాట్లాడి ఎలాగోలా తీసుకొచ్చుకుందాం ఇంటికని. ఇవి పరిపాటిగా జరుగుతూనే ఉంటాయి భార్యాభర్తల విషయాల్లో. సరే, అక్కడ ఏదో కొంచెం ఎవరో పని పాటలేని నాలాంటి వాళ్ళు కూర్చొని ఏదో సర్దుకోండి, అయింది ఏదో అయింది, ఇంకెప్పుడు జరగదులే, అది వాళ్ళ తరఫునే వీళ్ళు హామీలు ఇచ్చేసేసి మొత్తానికి ఏదో ఒకటి చెప్పి పంపిస్తుంటారు. మళ్ళీ వెళ్ళిన తర్వాత కుక్కతోక వంకర్లాగా మళ్ళీ గొడవలు అవుతాయి. సరే, ఏది ఏమైనప్పటికీ మళ్ళీ అలాగే ఈయన వచ్చాడు వచ్చినట్టున్నాడు, ఏదో సర్ది చెప్పి మాట్లాడి తీసుకెళ్దామని. సరే, ఈ మాట్లాడుకునే క్రమంలో వీళ్ళు ఇప్పుడేంటి అనేది ఎప్పుడు మాట్లాడుకోరు భార్యాభర్తల గొడవల్లో. నాకు బాగా అనుభవం.
ఓకే.
ఎక్కడికి వెళ్తారంటే వీళ్ళు పెళ్లి కొడుకు పెళ్లి చూపులప్పుడు మీ ఇంటికి వచ్చినప్పుడు మాకు సరిగా మర్యాదలు చేయలేదు అనేట దగ్గర నుంచి, నేను పెళ్ళైన వెంటనే మీ ఇంటికి వచ్చిన తెల్లారి నుంచినే నాతో గడ్డు గొడ్డు చాకరీ చేయించారని ఈవిడ మాట్లాడే దగ్గర నుంచి మొదలెట్టి వాళ్ళు స్టోరీ చెప్పటం మొదలెడతారు.
ఓకే, అంటే ఏదైనా గొడవ జరిగితే ఇక వాళ్ళ కాపురం స్టార్టింగ్ నుంచి అవన్నీ తీసుకొస్తారు,
పెళ్ళికి ముందు నుంచి పట్టుకొస్తారు. పట్టుకొచ్చి మనం అసలు అసలు ఇప్పుడు ఇప్పుడు ఏంటి గొడవ ఆడుకున్నారు, ఏ విషయం గురించి గొడవ ఆడుకున్నారు అనేది అర్థంగా అర్థమయ్యేసరి, అంటే ఆ టాపిక్ అక్కడికి వచ్చేసరికి మనకు ఓపిక అయిపోద్ది మధ్యలో కూర్చున్న వాళ్ళకి. అట్లుంటాయి వాళ్ళవి.
ఓకే.
వాళ్ళు తొవ్వి తీయంది, తొవ్వి తలకబోసుకుంది వాళ్ళు మనుషులుగా ఉంటారు అన్నమాట. చెప్తారు చెప్తారు చెప్తారు, వీళ్ళు చెప్తారు, వాళ్ళు చెప్తారు, మధ్యలో వాళ్ళు చెప్తారు. చివరికి ఇలా చెప్పే ప్రాసెస్లో నువ్వు అప్పుడు అట్ట చేసావంటే నువ్వు ఇప్పుడు ఎట్ట చేసావు అనుకునే ప్రాసెస్లో ఘర్షణ పెరిగింది.
పెరిగి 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 పెద్ద కోట్లాట అయింది. ఈ కోట్లాట అయ్యేసరికి ఇటు నంద్యాల వాళ్ళు తక్కువ వాళ్ళు కాదు, అటు పిడుగురాళ్ళ వాళ్ళు తక్కువ వాళ్ళు కాదు.
ఉమ్, ఉమ్,
పౌరుషం గడ్డ కదా, పౌరుషాలు తిని బతికారు కదా వీళ్ళంతా. గాలి పౌరుషం గాలి పీలుస్తారు, కారం తిని బతికే మనుషులు కదా వీళ్ళు.
ఉమ్,
అందుకని వాళ్ళకి ఏం ఐడియా వచ్చిందంటే ఇది ఇట్లా కాదు, వీటి వీటి సంగతి ఏదో తేల్చాల్సిందే అని చెప్పి కారం పట్టుకుని వచ్చి కంట్లో కారం కొట్టారు వాడికి.
ఉమ్,
కారం కొట్టిన తర్వాత ఇక వాడు ఏమి చేయలేడు కదా, ఇప్పుడు తిరిగి కూడా కొట్టలేడు, పారిపోలేడు కదా.
ఉమ్, ఉమ్,
కారం కొట్టిన తర్వాత వాడిని కొట్టారు, వాడు చచ్చిపోయాడు.
ఉమ్, ఉమ్,
చచ్చిపోతే ఇప్పుడు వీళ్ళకి ఆ కక్ష ఎంత కక్ష ఉంది అంటే, ఆమె డో ఆమె కొట్టించి డోర్ డెలివరీ చేయించింది అన్నారు ఇందాక మీరు.
ఉమ్, ఉమ్,
కాదు, ఆమె కూడా కొట్టింది, ఆమె తీసుకెళ్ళి వాళ్ళ ఊర్లో వాళ్ళ ఇంట్లో ఆ శవాన్ని పడేసి వచ్చారు.
ఉమ్, ఉమ్,
ఆమె డోర్ డెలివరీ చేసింది. అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఆమె ఎంత కక్ష కార్పణ్యాలతోటి ఆమె ఉన్నదో.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు వీళ్ళు పలానా
అంటే అసలు ఏంటి మేడం ఈ ఘటనకు కారణం ఏంటంటే, ఈ మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే వివాహేతర సంబంధాలు లేకపోతే భార్యాభర్తల మధ్య గొడవల వల్ల
అక్కడ అక్కడ వివాహేతర సంబంధం ఉంట ఉండుంటుందని నేను అనుకోను.
ఉమ్,
ఎందుకంటే ఇక్కడ ఈగో సమస్య అయ్యి ఉంటుంది, వివాహేతర సంబంధం అయ్యి ఉండదు.
ఓకే.
వివాహ ఈ ఈ మధ్య ఇప్పుడు రకరకాల కారణాలండి.
ఆహా, అంటే ఈ మధ్య కాలంలో నేను చెప్పేది ఏంటంటే ఉమ్,
ఇప్పుడు ఒకప్పుడు సోషల్ మీడియా లేదు, సోషల్ మీడియా వల్లే తగాదాలు వస్తున్నాయి అని మాట్లాడుకుంటున్నాం మనం ఇప్పుడు.
ఉమ్, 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 ఉమ్,
ఒకప్పుడు సోషల్ మీడియా లేదు, అప్పుడు రాలేదా తగాదాలు? ఇది ఏంటంటే ఒక మనిషి ఇంకొక మనిషిని సహించలేకపోవటం వల్ల, నాకంటే వాళ్ళు తక్కువ
ఉమ్, ఉమ్,
అనే ఒక ఉద్దేశం వల్ల, అలాగే వీళ్ళు చూసి పెరిగిన ప్రపంచం ఉంటుంది. మా తాత మా నాయనమ్మని ఎట్లా లొంగ తీసుకున్నాడు, ఎట్లా భయపెట్టి బతికాడు, ఎట్లా బుద్ధి చెప్పాడు, ఎట్లా అసలు ఆయన వస్తున్నాడు అంటేనే ఈవిడ లేచి నుంచునేది, ఈ కథలన్నీ వినుంటారు.
ఉమ్, ఉమ్,
ఈ ఆ కాలంలో అది జరిగిందిలే కానీ ఈ కాలంలో అది నడవదు అనే ఆలోచన వచ్చిన అబ్బాయి ఏమో చక్కగా కాలానుగుణంగా వచ్చిన మార్పులకు అనుగుణంగా బ్రహ్మాండంగా కాపురం చేసుకుని హాయిగా ఉంటాడు.
ఉమ్,
అలా కాకుండా ఎవడైతే మా తాతలు నేతులు నాకారు మేము మూతులు నాకుతాం అన్నట్లుగా తాత చేసింది కరెక్టు, నాయనమ్మని లైన్లో పెట్టాడు,
ఉమ్,
నాన్న చేసింది కరెక్టు, వీళ్ళకి మధ్యలో ఇంకోడు ఎవడో చక్కగా భార్యాభర్త అన్యోన్యంగా ఉన్నోళ్ళు ఎవరో కనిపిస్తారు, ఆడెంత చేతగానోడు,
ఉమ్, ఉమ్,
ఇప్పుడు వీళ్ళు వీళ్ళ మనసులోకి వచ్చే ఆలోచనలే ఇవి. ఇలా ఉంటేనే భర్త, భార్యలంటే ఇలానే ఉండాలి అని మూస ధోరణిలో ఉండే వాళ్ళకి, ఉండే మగవాళ్ళకి భార్యలతో గొడవలు వస్తాయి. అట్లాగే వైస్ వర్సా భార్యల విషయానికి వస్తే వీళ్ళకి ఉన్న దాంట్లో సరిపోదు. వాళ్ళు అవి కొనుక్కున్నారు, వీళ్ళు ఇవి కొనుక్కున్నారు, వాళ్ళు ఫంక్షన్లు బాగా చేసుకున్నారు, వాళ్ళ నా స్నేహితురాలు భర్త నా స్నేహితురాలు మాట వింటాడు, అత్తగారి పోరు లేదు, ఆయన పట్టుకుందల్లా బంగారం, ఈ మొగుడేమో పట్టుకుందల్లా ఇనుము. ఎట్లా ఒక పోలికలు పెట్టుకోవడం, పోల్చుకోవటం, వాళ్ళతోటి వీళ్ళతోటి పోల్చుకోవటం, తన చుట్టూ ఉన్న వాళ్ళతోటి. పైగా వీళ్ళకి ఎవరితోనూ పడదు, ఒక్క హస్బెండ్ తోటే అని కాదు, ఎవరితోనూ పడదు. ఈ ఇట్లాంటి మనస్తత్వాలు ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఈ ఈ ఇద్దరు ఒకే ఇంట్లో చేరారనుకోండి, ఈ ఇప్పుడు మనం మాట్లాడుకున్న ఆడవాళ్ళ మనస్తత్వం మగవాళ్ళ మనస్తత్వం ఉన్నవాళ్ళు భార్యాభర్తలు అయ్యారనుకోండి, ఇక ఆ కాపురం పొసగదు.
ఓకే,
ఇరవై ఏళ్ళకో పదేళ్లకో పది నెలలకో పది రోజులకో అది పోవలసిన కాపురమే, అది నిలబడే కాపురం కాదు. అట్లా కాకుండా భార్య ఎలా ఉన్నా కానీ సర్దుకుపోయే భర్త, భర్త అలా ఉన్నా కానీ సర్దుకుపోయే భార్య. అంటే అతను ఒక ఎగ్జాంపుల్లో ఉన్నాడు, వాళ్ళ తాత ఎగ్జాంపుల్, వాళ్ళ నాన్న ఎగ్జాంపుల్, ఏదో ఎగ్జాంపుల్లో ఉన్నాడు. అతనిని నేను కొంచెం ట్యూన్ చేసుకోవచ్చు అనే ఒక నమ్మకము, ఒక నేర్పు, ఓర్పు ఉన్న అమ్మాయి అనుకోండి, కొంచెం వెయిట్ చేస్తుంది.
ఓకే,
ఈ వెయిట్ చేసే లోపు ఏమైపోతుంది అంటే ఒకళ్ళు ఇద్దరు పిల్లలు పుడతారు. పుట్టిన తర్వాత బాధ్యతలు ఎక్కువ అవుతాయి. ఈ ప్రాసెస్లో భర్త పెత్తనం కంటే కూడా బాధ్యత వాళ్ళని ముందుకు నడిపిస్తుంది, భర్త పెత్తనం వెనక్కి వెళ్ళిపోద్ది. ఇదేంటి, ఒక పాజిటివ్ ధోరణిలో ఉంటే ఇలా జరుగుతాయి. అలా కాకుండా నెగిటివ్ ధోరణిలోనే ఉన్నారనుకోండి వాళ్ళు, వాళ్ళకి అసలు జీవితం మీద నమ్మకమే లేదనుకోండి, నా జీవితమే ఇంత, ఈ పెళ్ళి ఆ పెళ్ళి కుదిర్చిన మధ్యవర్తి దగ్గర నుంచి, ఈ సంబంధం చేసిన తల్లిదండ్రుల దగ్గర నుంచి, అన్నల దగ్గర నుంచి, పెళ్ళిళ్ళ పేరే దగ్గర ఇక అందరినీ చుట్టుముట్టి రోజుకి పదిసార్లు వాళ్ళందరికీ వాయి తీసిన దాకా ఈమెకు మనశ్శాంతి ఉండదు. ఇలా అలవాటు అయిపోయిన తర్వాత ఈ అమ్మాయి జీవితంలో ఏదన్నా ఒక తీయదనం కానీ, ఒక సంతోషం కానీ, లేదు పిల్లల వల్ల ఏదన్నా సంతోషం వచ్చినా కానీ ఇవేవి వాళ్ళకి కంటికి కనిపించవు. వాళ్ళకి ఎంతసేపుడికి నా జీవితం ఏదో అన్యాయం అయిపోయింది, నాకు నష్టం జరిగింది జీవితంలో, లేకపోతే నాకు నా తెలివితేటలకి, నా అందానికి, నా చదువుకి, నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్కి నాకు ఇంకెట్లా అని మహారాజు సంబంధం వచ్చి ఉండేది, నేను మహారాణిని అయ్యి ఉండేదాన్ని. వీళ్ళు అనుకు ఎవరైనా అలా అనుకోవడం తప్పని నేను అనుకోను, కానీ అది ఊహ, ఇది వాస్తవం. వాస్తవంలో బతకని వాళ్ళు ఎవరైనా సరే మానసిక వ్యాధిగ్రస్తులు అయిపోతారు. వాళ్ళకి తర్కం దెబ్బతింటది, బుద్ధి జ్ఞానం పనిచేయదు. ఎంతసేపుడికి ఏంటి, వాళ్ళు ఏదో కోల్పోయాం, నష్టపోయాం, ఇది జరగడానికి కారణం వాళ్ళు. ఆ వాళ్ళల్లో కొన్ని సందర్భాల్లో మొగుడవుతాడు, కొన్ని సందర్భాల్లో అత్తామామ అవుతారు, కొన్ని సందర్భాల్లో ఆడపడుచు అవుతుంది, కొన్ని సందర్భాల్లో తన తల్లిదండ్రులే అవుతారు, కొన్ని సందర్భాల్లో తన అన్నలు తమ్ముళ్ళే అవుతారు. ఇన్ని ఈ రీజన్స్ తోటి ఈ అసంతృప్తులతో బతికే వాళ్ళు ఇలాగే తయారవుతారు. ఇంకా వాళ్ళకేంటి కక్ష, రెండో మనిషి పట్ల కక్ష, ఆ కక్ష తీర్చుకోవాలి.
ఓకే.
ఇప్పుడు ఈ ఈ క్యాండిడేట్ సేమ్ టు సేమ్ ఇదే అయ్యి ఉండాల, అంటే ఇదే అంటే కొంచెం దగ్గరగా ఇటు అటుగా. ఈ కక్షతోటే ఇప్పుడు ఇంటికి వచ్చాడు మనిషి, వాదులు ఆడుకున్నారు, కోట్లాడుకున్నారు, మనిషి చచ్చిపోయాడు. ఎంతటి కక్ష మనస్తత్వం లేకపోతే ఆ బాడీని తీసుకుని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళ ఇంటి ముందు వేసి వస్తారు చెప్పండి. ఈ ఎంత ఇది ఒక పైశాచికత్వానికి పరాకష్ట కదా ఇది.
ఆవిడ ఒక్కడే చేసిందా లేకపోతే
వాళ్ళ అన్నలు కూడా ఉన్నారంట. అదే చెప్తున్నా కదా, ఫ్యాక్షన్ ఏరియాల్లో వీళ్ళు పౌ ఏదో అంటారు, రాయలసీమ, పల్నాడు, ఈ ఈ ప్రాంతాల్లో వాళ్ళకు ఉండేది ఏంటి అంటే, ఇందాక నేను అన్నాను కదా, మా తాతలు నేతులు నాకారు మేము మూతులు నాకుతాం అన్నట్లు, వీళ్ళకి ఏంటంటే ఆ భావజాలం ఉండిపోతుంది. ఉండిపోయి వీళ్ళు ఎవరికి వాళ్ళు మేము నాయకురాలు నాగమ్మ అనుకుంటారు అనుకుని కోడి పుంజుల మాదిరి, పందెం కోళ్ళ మాదిరి విజృంభించేసేసి చేస్తారు. ఇప్పుడు ఇప్పుడు ఏం సాధించారు వీళ్ళు చెప్పండి? జైలుకు పోవాల్సిందే కదా. ఇంత ఓపెన్గా అయిన తర్వాత జైలుకు పోవాల్సిందే. మరి ఇవాళ ఇలాంటివి జరుగుతున్నాయి. ఇప్పటిదాకా మనం ఒక అంతకుముందు కూడా జరిగాయి, మీడియా లేకపోవటం వల్ల బయటికి రాలేదు, సోషల్ మీడియా లేకపోవటం వల్ల, లేకపోతే రిపోర్టింగ్ తక్కువయ్యి జరగ తెలియదు.
సోషల్ మీడియా లేకపోవడం వల్ల
కానీ ఇప్పుడు ఈ రోజే ఒక వార్త వచ్చింది. ఏంటి అంటే, రెండు సంవత్సరాల క్రితం ఒక భర్తని ఒక భార్య చంపించింది. ఎవరితోటి? తన సొంత బావ కొడుకుతోటి, అక్కతోటి, తోడికోడలు, బా బావ కొడుకు, తను, ఇంకో ఇద్దరు ముగ్గురు వేరే కిరాయి మనుషుల్ని పెట్టి నలభై వేలు సుఫారీ ఇచ్చి చంపించింది. నిజానికి ఆ విషయం వింటే చాలా హృదయ విదారకంగా అనిపిస్తుంది. కానీ లోతుల్లోకి వెళ్ళి చూస్తే అతను పచ్చి తాగుబోతు, ఆమెను నిత్యం వేధిస్తున్నాడు. నిత్యం వేధిస్తూ ఇద్దరు కూతుర్లు ఉన్నారు. ఆ కూతుర్లకు పెళ్ళిళ్ళు కూడా కానివ్వట్ల, సంబంధాలు చెడగొడుతున్నాడు. చెడగొడుతుంటే అక్కడికి ఒక సంబంధం వచ్చింది. పెళ్ళి అవుతుంది అనుకునే టైంలో మళ్ళీ ఏదో పేచీ పెట్టుకున్నాడు. అతనికి ఆమె లిటరల్గా ఐదు వేల రూపాయలు ఇస్తాను అని చెప్పి ఆవిడికి అతనికి అతన్ని గమ్మునుండమని చెప్పి ఆ పెళ్ళి చేసేసింది కూతురికి. చేసి అతనికి ఐదు వేలు డబ్బులు కూడా ఇచ్చింది ఇస్తానన్న మాట ప్రకారం. అంటే ఎంత బ్లాక్మెయిలింగ్ మెంటాలిటీయో చూడండి. అయినప్పటికీ పద్దాక వెళ్ళి ఆ అమ్మాయి సుఖంగా కాపురం చేసుకునే అమ్మాయి ఇంటికి వెళ్ళి అత్తగారు వాళ్ళతో తగాదాలు పడుతున్నాడు. తగాదాలు పడుతుంటే అదేదో కూతురు కాపురానికి ఇబ్బంది వచ్చేంత పరిస్థితి వచ్చింది. మళ్ళీ వెనకమాల చూస్తే ఇంకో పిల్ల ఉంది, వీడా పని పాట చేయడు. ఆ అమ్మాయి ఏదో చిన్న చితక పనులు చేసుకుంటే ఈ విధంగా ఏదో ఉన్న కాస్త ఆస్తితోటి ఆమె బతుకుతుంది. ఇక ఈ విషయం వాళ్ళకి వాళ్ళ బావ కొడుకు చెప్పింది. బావ కొడుకు చెప్తే వాడు కొంచెం ఎంతో కొంత నేర మనస్తత్వం ఉన్నోడు అనుకుంటా, సరే అని చెప్పి అందరూ కలిసి వీడిని కారులో ఎక్కించుకొని తీసుకుని వెళ్ళి ఒక మామిడి తోటలోకి తీసుకెళ్ళి శుభ్రంగా తాగిచ్చి చంపేసేసి ఎండాకులు వేసేసేసి తగలబెట్టేశారు. దొరికింది, మొండెం దొరికింది. కానీ పోలీసులు ఆధారాలు లేక కేసు మూసేశారు. ఈమెం చెప్పింది, తాగుబోతాడు కదా ఎటో వెళ్ళిపోయాడు మమ్మల్ని వదిలిపెట్టి అని చెప్తే జనాలు కూడా చాలా ఈజీగా నమ్మేశారు. ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చింది ఈ విషయం అంటే, ఇప్పుడు ఈమె బావ కొడుకు ఎవరైతే చంపిన అతను ఉన్నాడో అతను అతని ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వీళ్ళు గంజాయి దొంగలంట. వీళ్ళు మొన్న గంజాయి అక్రమ రవాణా చేస్తా దొరికారు పోలీసులకి. వాళ్ళ సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకొని సెల్ ఫోన్లు చూస్తారు కదా వీళ్ళకి ఇంకెవరితో కాంటాక్ట్స్ ఉన్నాయి ఏంటి అని. ఆ కాంటాక్ట్స్ చూస్తే దాంట్లో వాడిని చంపేటప్పుడు తీసిన దృశ్యాలు ఉన్నాయంట. ఉండేసరికి గట్టిగా మరి పీకుతారు కదా మన వాళ్ళు పోలీసులు, వాళ్ళదైన శైలిలో వాళ్ళు విచారించేసరికి రెండు సంవత్సరాల క్రితం జరిగిన హత్య గురించి ఇప్పుడు చెప్పారు. ఇప్పుడు మళ్ళీ కొత్త ఇది ఇంకో ఛార్జ్ షీటు. ఈ ఛార్జ్ షీట్లో ఈ చనిపోయిన అతని భార్య ఆరో ముద్దాయి, ఇంకొక ముద్దాయి ఉంది కదా తోడికోళ్ళు, ఆమె ఏమో చనిపోయిందంట, కాబట్టి ఆమె బతికిపోయింది. ఇప్పుడు ఇది చూస్తే మీకేమనిపిస్తుంది, రెండు సంవత్సరాల క్రితం జరగలేదా? నా చిన్నప్పుడు మా ఊర్లో ఒక ఆమె భర్తను చంపేసింది పుట్టింటోళ్ళ ప్రోద్బలంతో. ఎప్పుడూ ఉన్నాయండి. కాకపోతే రిపోర్ట్ అవటం తక్కువ, ప్లస్ ఆడవాళ్ళు మగవాళ్ళని చేయటం ఎప్పుడైనా తక్కువే. ఇప్పుడు కూడా జరిగే దురాఘాతాల్లో చూస్తే గనక ఇప్పుడు కూడా తక్కువే నన్ను అడిగితే.
Okay.
కానీ ఎవ్వరు చేసినా ఇది తప్పు తప్పే, నేరమే.
హ్మ్.
ఆడవాళ్ళు మగవాళ్ళని చంపినా, మగవాళ్ళు ఆడవాళ్ళని చంపినా నేరం నేరమే. దీనికి ఒకటే శిక్ష.
హ్మ్.
ఆడవాళ్ళు కాబట్టి తక్కువ శిక్ష అనేది ఉండదు.
హ్మ్.
కాకపోతే ఈ ఈ భర్తను చంపిన, నలభై వేలు సుఫారీ ఇచ్చి చంపిన ఆ అమ్మాయి స్టో ఈ అమ్మాయికి ఏం బాధలు ఉన్నాయో మనకు తెలియదు. కానీ ఆ అమ్మాయి విషయం ఒక్క ఒక్క క్షణం మనం ఆలోచిస్తే మనకేమనిపిస్తుంది?
హ్మ్.
ఏ భార్యకైనా అలాంటి భర్తతోటి జీవితం ఎంత కష్టం ఆలోచించండి.
హ్మ్.
ఇప్పుడు పిల్లల పెళ్ళిళ్ళు అనేది తల్లి బాధ్యతగా తీసుకుంది, తండ్రి తీసుకోలే.
హ్మ్.
తనేమి చెయ్యకపోగా ఇంటి ముందు కుర్చీ వేసుకుని ఇసనకర్రతో ఇసురుకున్నా సరిపోద్ది.
హ్మ్.
మరి ఆడ అట్లుంటే ఇంత ఎందుకు మాట్లాడుకుంటాం మనం?
హ్మ్.
వాడు వెళ్ళి ఆ అమ్మాయి కాపురంలో కూడా పుల్లలు పెట్టేదాకా వెళ్ళాడు అంటే వాడు ఏం బాధ్యత ఉన్న మనిషి?
హ్మ్.
అసలు అలాంటి వాడికి నిజంగా బతికుండే అర్హ బతికే అర్హత ఉందా?
హ్మ్.
లేదు. కానీ వాడు బతకాలో చచ్చిపోవాలో అనేది మనం కాదు డిసైడ్ చేయాల్సింది, మనం కాదు చంపాల్సింది.
హ్మ్.
కానీ వాడు అలాంటి వాడు కావచ్చు, అర్హత లేనివాడే కావచ్చు.
హ్మ్.
కానీ అతనికి చట్టం ద్వారా ఆ అమ్మాయి విడాకులు తీసుకుని ఉండటం ఒక మంచి పరిష్కారం.
హ్మ్. ఓకే.
కానీ అంతటి ఓపిక ఆ అమ్మాయికి ఉన్నట్లేదు.
హ్మ్.
పైగా భార్యను వదిలేసి వెళ్ళాడు భర్త అంటే ఆ అమ్మాయికి సమాజం నుంచి వచ్చే సానుభూతి వేరుంటుంది.
హ్మ్.
బాధ్యత లేని భర్తగా, ఎంత బాధ్యత లేని భర్తనైనా సరే భరించాల్సిందే భార్య, కానీ విడాకులు ఇవ్వకూడదు అనే మన చుట్టూ ఉన్న వాతావరణం ఆమెని ఈ విధంగా ప్రేరేపించింది.
హ్మ్.
అంటే పోలీసులు కూడా నా మొగుడిని కంట్రోల్ చేయలేరు, చట్టం కూడా కంట్రోల్ చేయలేదు అనే ఒక అపనమ్మకంలో ఆవిడ ఆ భర్తని హత్య చేసింది.
హ్మ్.
మనం ఇట్లాంటి వాళ్ళ గురించి కొంచెం మనం ఆలోచించవచ్చు. కానీ ఈ హనీమూన్ హత్యలు ఈ మధ్య జరుగుతున్న వాటిని మనం ఏమాత్రం సమర్థించేవి కావు అవి.
హ్మ్. ఓకే.
అది మగవాళ్ళు చేసినా ఆడవాళ్ళు చేసినా చేయవలసినవి కాదు. ఇట్లాంటి వాతావరణం వద్దనే మనం కోరుకుందాం.
ఓకే.
ఒకటి, చట్టం చెయ్యి చాలా పొడుగు, ఏదో చేసేసి మనం బయటపడతామని ఎవరన్నా అనుకుంటే అస్సలు కుదిరే పని కాదు అది.
హ్మ్. తప్పించుకుంటాం అనుకుంటే. హ్మ్.
ఖచ్చితంగా దొరుకుతారు పోలీసులకి, శిక్షలు ఉంటాయి.
Okay. Okay madam. Thank you so much.
Thank you.